అరగంట అయిందన్న, నాలుగు సార్లు చాలాసార్లు కాల్ చేసిన రావట్లేదు.
ఇబ్రహీంపట్నం మండలం సార్, ఇబ్రహీంపట్నం మండలం సార్. నమస్తే సార్.
హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఇప్పటి వరకు వన్ జీరో ఎయిట్ రాలేదు.
ముప్పై గంట అవుతుంది సార్, ముప్పై గంట అవుతుంది యాక్సిడెంట్ అయ్యి మనిషికి.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది ఎగ్జాక్ట్గా.
ఇంతమందికి ఏ రెస్పాన్సిబిలిటీ లేదు. అటు లోన వాళ్ళు వెళ్ళండి. నాన్న బయట
ఇదిగా కుర్రోడు కుర్రోడు ఒకరు రమ్మను. తమ్మి ఇదిగో బ్లూ షర్ట్ ఎక్కు ఎక్కు ఆటో ఎక్కడ.
మీరు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఎక్కండి గురు.
ఓకే, త్వరగా తీసుకెళ్ళండి.
సార్ ఆంధ్ర ఎగ్జాక్ట్గా ఇప్పటి వరకు అంబులెన్స్ అనేది సర్వీస్లో లేదు. వన్ సార్ ఇప్పటి వరకు వన్ నాట్ ఎయిట్ అనేది ఏమి అవైలబుల్లో లేదు. మినిమం యాక్సిడెంట్ జరిగి అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది. కుర్రోడు చనిపోతే పరిస్థితి ఏంటి అన్న దాని గురించి నేను అడుగుతున్నాను. నేను ఒక వయసులో ఉన్న కుర్రోడిని, అది వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ ఎదురు చూస్తూ ఉంటారో, తన పొరపాటు ఉండొచ్చు, ఇంకేదన్నా అయి ఉండొచ్చు. ఇలాంటి నేను ఏం చెప్తున్నా అంటే అంబులెన్స్ అనేది అవైలబుల్లో ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను సార్. ఇంకో విషయం ఏంటంటే వన్ నాట్ ఎయిట్ ఉంది ప్రజల్ని కాపాడడానికి కానీ చంపేయడానికి అయితే కాదు సార్. ఖండించాలని చెప్పేసి చేస్తా కుర్రోళ్ళు గుద్దుకొని పడిపోయారు సార్.
ఎలా జరిగింది?
ఓకే.